Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
తొమ్మిది రోజుల పాటు గణనాథుడు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్నాడు. ఈ రోజు నిమజ్జనానికి చిన్న వినాయకుల నుంచి మొదలుకొని పెద్ద పెద్ద వినాయకులు ఇక్కడ కొత్తపల్లి చెరువు వద్దకు చేరుకుంటున్నాయి. ప్రస్తుతం కొంతమంది వినాయకులను తీసుకుని ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. చెప్పండి మేడం, మీరు ఎక్కడ నుండి వచ్చారు, ఎక్కడి నుంచి వినాయకులు తీసుకొచ్చారు?
మేమందరం ఆదర్శ హాస్పిటల్ మంకమ్మ తోట స్టాఫ్ అండి. తొమ్మిది రోజుల పాటు ఎవ్రీ ఇయర్ ఆదర్శ హాస్పిటల్లో గణేషుని ప్రతిష్ఠించి తొమ్మిది రోజుల పాటు శ్రద్ధగా పూజలు చేసి అందరం ఒక ఫ్యామిలీ లాగా డాక్టర్స్, స్టాఫ్ అందరూ స్టాఫ్ కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. ఇవాళ ఇక్కడ కొత్తపల్లి దగ్గర నిమజ్జనానికి అని తీసుకొని వచ్చాము. ఏర్పాట్లు అవి కూడా చాలా బాగున్నాయి.
ఇప్పుడు తొమ్మిది రోజులు గణనాథుడు పూజించారు కదా, సో ఇప్పుడు నిమజ్జనం చేసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఎవ్రీ ఇయర్ పూజలు చేసిన అన్ని రోజులు బాగుంటది. ఆబ్వియస్లీ నిమజ్జనం చేసిన రోజు అయిపోతుంది కదా, రేపటి నుంచి మళ్ళీ రొటీన్ అయిపోతుంది అన్నట్టు ఉంటది. సో ఎవ్రీ ఇయర్ అదే స్పిరిట్ తో సెలబ్రేట్ చేసుకుంటాం.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మేడం కొత్తపల్లి చెరువు దగ్గర?
అన్ని చక్క చక్కగా ఏర్పాటు చేశారు, ప్రాబ్లం ఏమీ లేదు, నీట్ గా ఆర్గనైజ్డ్ గా అన్ని చేస్తున్నారు.
కరీంనగర్ లోని కొత్తపల్లి చెరువు దగ్గర గణేష్ నిమజ్జనం భక్తజన సంద్రోహంగా మారుతుంది. దాదాపు ఉదయం నుంచి వెళ్ళే గణనాథులను తీసుకువచ్చి ఇక్కడ నిమజ్జనం చేస్తుంటున్నారు. డప్పు చప్పులు, డీజే సౌండ్లతో తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా పూజలు అందుకున్న గణనాథులు మాత్రం వైభవంగా ఇక్కడ నిమజ్జనానికి తరలిస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని మాట్లాడదాం. చెప్పండి మేడం, ఎక్కడ నుండి వచ్చారు?
మేము వావిలాల్పల్లి, కరీంనగర్. ఆ తొమ్మిది నవరాత్రులు అనేవి చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రొద్దున సాయంత్రం పూజ, కలశం, ఇది అంతా చాలా బ్రహ్మాండంగా అనిపించింది. ఈ రోజు లడ్డు కూడా వేలంపాటలో నేను గెలుచుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు నిమజ్జనానికి అని తీసుకొని వచ్చాము.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మేడం?
చాలా అద్భుతంగా ఉన్నాయండి, మంచిగా అనిపిస్తుంది, ఘనంగా ఉన్నాయి. ప్లస్ ప్రతి ఒక్కరిని మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, ఇది బాగా అనిపించింది.
తొమ్మిది రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించుకున్నారు కదా, సో ఈ రోజు నిమజ్జనం చేసే టైంలో మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ తొమ్మిది రోజులు మంచి నైవేద్యాలతో, ప్రసాదాలతో, పూజలతో నిర్వర్తించాం కాబట్టి ఇప్పుడు తీసుకెళ్తుంటే చాలా బాధగా అనిపించింది. కాకపోతే నిమజ్జనం చేయాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అదే ఆ, ఉత్సాహంతో మళ్ళీ పెట్టుకుంటాం, వస్తారు మళ్ళీ ఆ తొమ్మిది రోజులు ఈ సంవత్సరం అంతా హ్యాపీగా దీవెనలు అందిస్తారనమాట. Thank you so much.
చూసారు కదా, మొత్తానికైతే కొత్తపల్లి చెరువు దగ్గర మాత్రం అంగరంగ వైభవంగా నిమజ్జనం కొనసాగుతుంది. చిన్న చిన్న వినాయకులు మొదలుకొని పెద్ద వినాయకులను కూడా ఇక్కడికి తీసుకొచ్చి నిమజ్జనం చేస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా పూజలు అందుకున్న గణనాథుడిని మాత్రం ఈ రోజు ఆ కొంచెం బాధాతప్త హృదయంతో మాత్రం ఇక్కడ నిమజ్జనం చేస్తుంటున్నారు. ఎందుకంటే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, అదేవిధంగా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు. దాంతో పాటు ఇక్కడ పోలీసు బందోబస్తు మధ్య మాత్రం మొత్తం అన్ని రకాల ఏర్పాట్లతో మాత్రం ఇక్కడ గణేష్ నిమజ్జనం మాత్రం వైభవంగా కొనసాగుతుందని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ కార్తీక్ తో శ్రీనివాస్, సుమన్ టీవీ, కొత్తపల్లి నుండి.